Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఫిబ్రవరి నాలుగు ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి సాయంకాలం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత దశమి తిథి వచ్చింది. నక్షత్రం అనురాధ నక్షత్రం ఉంది. ఆదివారం అనురాధ నక్షత్రంతో కలిసి వస్తే మృత్యుయోగం ఉంటుంది. ఈ మృత్యుయోగం అపమృత్యు దోషాలను కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక తమలపాకు మడిచి దగ్గరుంచుకొని మీరు పని మీద బయటికి వెళ్ళండి, లేదా తమలపాకు నోట్లో వేసుకొని పని మీద బయటికి వెళ్ళండి. మళ్ళీ మీరు ఇంటికి తిరిగి వచ్చాక మీ దగ్గర ఉంచుకున్న తమలపాకు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇలా చేస్తే మృత్యుయోగం ఉన్నప్పటికీ అపమృత్యు దోషాలు ఉండవు, వాహన ప్రమాదాలు ఉండవు, ప్రయాణాలు విజయవంతం అవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతైన సూర్యుడు మకర రాశిలో, అంటే శని ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. సూర్యుడి బలం తక్కువ ఉంది. తండ్రితో కానీ తండ్రి తరపు బంధువులతో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. వ్యవసాయ రంగంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే రాజకీయ రంగంలో ఆచితూచి అడుగులు వేయాలి. అలాగే పిత్రార్జిత ఆస్తిపాస్తుల వ్యవహారాలు తాత్కాలికంగా వాయిదా వేసుకోవాలి. పనిచేసే చోట పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. పై అధికారులతో ప్రమోషన్ల గురించి చేసేటటువంటి చర్చలు తాత్కాలికంగా వాయిదా వేసుకోవటం మంచిది. అలాగే అనురాధ నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. అనురాధ నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం లాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే కంప్యూటర్ కోచింగులు నేర్చుకోవటానికి, కంప్యూటర్ కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవ్వటానికి అనురాధ నక్షత్రం అనుకూలిస్తుంది. వివాహపరమైన ముఖ్యమైన చర్చలు చేయటానికి అనురాధ నక్షత్రం మంచిది. అలాగే తైలాభ్యంగన స్నానం చేయటానికి కూడా అనురాధ నక్షత్రం అనుకూలిస్తుంది. అయితే ఆదివారం కాబట్టి తైలాభ్యంగనం చేయకూడదు, అది దోషం. అత్యంత అవసరమైతే మాత్రం అనురాధ నక్షత్ర బలాన్ని బట్టి చేసుకోవచ్చు. అలాగే బంగారం కొనుక్కోవటానికి, వస్త్రాలు కొనుక్కోవటానికి అనురాధ నక్షత్రం అనుకూలిస్తుంది. రత్నాలు కొనుక్కోవటానికి కూడా అనురాధ చాలా మంచిది.
అలాగే భూములు, గృహాల కొనుగోలు, అమ్మకాలకు సంబంధించిన ముఖ్యమైన చర్చలు చేయటానికి అనురాధ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా వాహనాలు కొనుగోలు చేయటానికి, కొత్తగా కొన్న వాహనాలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి అనురాధ నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా శంకుస్థాపన, గృహప్రవేశం కార్యక్రమాలకు కూడా అనురాధ నక్షత్రం అనుకూలిస్తుంది. ముఖ్యమైన సర్జరీలు చేయించుకోవాలంటే అనురాధ నక్షత్ర బలాన్ని బట్టి సర్జరీలు చేయించుకోవచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకోవటం ద్వారా ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఈరోజు ముహూర్త బలం పరిశీలిస్తే ఈరోజు ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకి మీనలగ్న బలం బాగుంది. అలాగే ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలకి మేషలగ్న బలము, అదేవిధంగా మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాలకి వృషభ లగ్న బలము, మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాలకి మిథున లగ్న బలం చాలా బాగున్నాయి. ఈ లగ్నాలు ఉన్న సమయంలో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేసుకున్న, శుభప్రదమైనటువంటి కార్యక్రమాలు ఏవి నిర్వహించుకున్నా ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ లగ్న బలం వల్ల అనుకూల ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా భాగస్వాముల వల్ల మోసపోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మేషరాశి వాళ్ళు ఎవరైనా సరే పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉంటే పార్ట్నర్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా పార్ట్నర్షిప్ బిజినెస్లో ఈరోజు ఇన్వెస్ట్మెంట్లు చేయకుండా ఉండటమే మంచిది. అలాగే ధనపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా ఈరోజు మేషరాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు పాటించడం అవసరం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు తల్లిగారికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోవటం వల్ల మానసికంగా ప్రశాంతతను పొందుతూ ఉంటారు. తల్లికి సంబంధించిన వ్యవహారాలన్నింటిలో చక్కటి అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. తల్లి తరపు బంధువుల వల్ల కూడా విశేషమైన ప్రయోజనాలు చేకూరతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అజీర్ణ సంబంధమైనటువంటి వ్యాధి వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయటం వల్ల కూడా కొద్దిపాటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మిథున రాశి వాళ్ళు అజీర్ణ సంబంధ సమస్యలు రాకుండా ఉండటానికి వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం మంచిది. అలాగే వృధా భ్రమణములు, అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయకండి. అత్యంత అవసరమైతేనే ప్రయాణం చేయటం అనేది మిథున రాశి వాళ్ళకి ఈరోజు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సోదరుల యొక్క పరిపూర్ణమైన సహాయ సహకారాలు లభిస్తాయి. దానివల్ల అనుకున్న పనులు తొందరగా పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబంలో కూడా సఖ్యతలు పెరుగుతాయి. కుటుంబంలో విభేదాలు సమసిపోతాయి. కుటుంబంలో సంపూర్ణంగా కర్కాటక రాశి వాళ్ళకి సానుకూల వాతావరణం చోటు చేసుకుంటుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధన వ్యయం కనిపిస్తుంది. అంటే ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. కాబట్టి ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. అలాగే దగ్గర బంధువులకు ఏర్పడే అనారోగ్య భావనలు కొద్దిగా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటాయి. వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు అభీష్ట కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. గౌరవ మర్యాదలు సాంఘికంగా పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విశేషమైన ధనలాభం కలిగే సూచనలు కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఆరోగ్యపరంగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అనారోగ్య భావనలు సమసిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. సామాన్యమైనటువంటి నిర్ణయాలు కూడా మీకు చక్కటి అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శత్రువులు పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ శత్రువుల పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఏ పని ప్రారంభించినా కూడా ముందుగా కొద్దిగా విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం ద్వారా వృశ్చిక రాశి వాళ్ళు ఆ విఘ్నాలను అధిగమించి కార్యసిద్ధిని పొందవచ్చు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య యోగం ఉంది. ఆరోగ్య ప్రాప్తి వల్ల ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ప్రతి పనిలో కూడా ఉల్లాసం పెరుగుతుంది, ఉత్సాహం పెరుగుతుంది. నూతన వస్త్రలాభం ఆనందాన్ని కలిగింపజేస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విశేషమైనటువంటి ధనలాభములు కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ప్రతి పనిలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విశేషమైనటువంటి పురోభివృద్ధి ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకి కనిపిస్తోంది. అంటే ఉద్యోగ రంగంలో ఉన్న, వ్యాపార రంగంలో ఉన్న మీ రంగంలో అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే చక్కటి ధనలాభాలు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అవసరానికి ధనం చేతికి అందుతుంది. ప్రతి పనిలో కూడా స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తిపరంగా స్థిరత్వం ఉంటుంది.
ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ అస్థిరత్వం తొలగిపోయి ఒక స్థిరమైనటువంటి జీవితానికి నాంది వాక్యం పలుకుతారు. ప్రతి పనిలో కూడా శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ద్వాదశ రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఆదివారం కాబట్టి సూర్యుడికి సంబంధించిన ఓం రవయే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు, ఓం ఖగాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళండి. అప్పుడు మీకు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఓం రవయే నమః, ఓం ఖగాయ నమః ఈ రెండు మంత్రాలు ఒక్కొక్కటి పదకొండు సార్లు చొప్పున చదువుకుని వెళ్ళినట్లయితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో పూర్తిగా అనుకూలత ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు చాలా చక్కగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో రాజకీయ పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు, ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవచ్చు, దస్తావేజులు రాయించుకోవచ్చు. అలాగే వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేయవచ్చు. అలాగే కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవటానికి, ఉద్యోగం కోసం అప్లికేషన్లు రాసుకోవటానికి రవిహోర మంచిది. అదేవిధంగా సన్మానాలు సత్కారాలు చేయించుకోవటానికి కూడా రవిహోర మంచిది. అలాగే ప్లీడర్లను కలుసుకొని, వైద్యులను కలుసుకొని వాళ్ళ సలహాలు సూచనలు స్వీకరించడానికి రవిహోర అనుకూలిస్తుంది. అలాగే చట్ట సంబంధమైనటువంటి వ్యవహారాలు నిర్వహించడానికి కూడా రవిహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకున్నట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.